భారత్ మాతాకు జై అంటూ వేలాది మంది నినాదాల హోరుతో ప్రస్తుతం ఇక్కడ మురళీ నాయక్ అంత్యక్రియల వేదిక వద్ద నినాదాలు కొనసాగుతున్నాయి. ఎవరికీ లేనంత గౌరవం ఇప్పుడు మురళీ నాయక్ దక్కినట్లుగా కూడా కనిపిస్తుంది. మనం చూస్తున్నాము, ఇప్పుడు వేలాది మంది జనాలు, అంటే ఇతనికి బంధువులు కాదు, మిత్రులు కాదు, వారిని అందరినీ కూడా మినహాయించి చాలా మంది సుదూర ప్రాంతాల నుంచి కూడా క్యూ లైన్లలో మరి మురళీ నాయక్ చివరి కడచూపు చూడడానికి ఇక్కడికి తరలి వచ్చారు. నిన్న రాత్రి నుంచి కూడా ఎప్పుడైతే మురళీ నాయక్ దేశం కోసం ప్రాణాలు అర్పించారు, పాక్ భారత్ మధ్య జరిగిన భీకర పోరులో మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోయాడనే వార్త తెలిసిన వెంటనే మొత్తం అనంతపురం జిల్లానే కాకుండా, ఉమ్మడి అనంతపురం జిల్లానే కాకుండా మొత్తం భారతదేశం అంతటా కూడా మురళీ నాయక్ ఘనంగా నివాళులు అర్పించింది. ఎందుకంటే ఇప్పటి మామూలుగా అయితే వీర జవాన్లు యుద్ధ సమయంలో కాకుండా మామూలు సమయంలో మరణించినప్పుడు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడైతే పాక్ భారత్ యుద్ధంలో మురళీ నాయక్ మరణించడంతో ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ నేపథ్యంలోనే మురళీ నాయక్ ఘనంగా నివాళులు అర్పించడానికి కూడా వేలాది మంది అభిమానులందరూ కూడా తరలి వచ్చారు. అంటే వీరందరూ కూడా అంటే దేశభక్తిని చాటుకునేందుకు మురళీ నాయక్ను చివరిసారిగా చూసి, మురళీ నాయక్ సెల్యూట్ చేసి, భారతమాత గర్వించే విధంగా మురళీ నాయక్ వీరోచితంగా పోరాడి తన ప్రాణాలను కూడా అర్పించారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ కడసారి చూడడానికి ఇక్కడికి వేలాది మంది కలితాండాకు చేరుకున్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాము భారీగా జనసందోహం. ఇప్పుడు ఏ సెలబ్రిటీకి లేనంతగా జనాలు ఇక్కడికి తరలి వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడే కాదు, నిన్న రాత్రి నుంచి కూడా జనాలు ఇక్కడ పోగై ఉన్నారు. వేలాది మందిగా జనసందోహంతో కిటకిటలాడుతోంది. భారీగా దాదాపు 300 మందికి పైగా పోలీసు బలగాలను కూడా ఇక్కడ మోహరించారు. ఎందుకంటే ముఖ్యంగా డిప్యూటీ సీఎం ఎప్పుడైతే మురళీ నాయక్ యుద్ధంలో పాక్ భారత్ మధ్య జరిగిన భీకర పోరులో ప్రాణాలు కోల్పోయారని తెలిసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్ గా స్పందించింది. ప్రత్యేకంగా చర్యలు కూడా తీసుకుని మంత్రి సబితకు ఆదేశాలు కూడా జారీ చేసింది. మురళీ నాయక్ పార్థివ దేహం బెంగళూరుకు చేరుకోగానే అక్కడి నుంచి నిన్న సాయంత్రమే మంత్రి సబిత అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి పార్థివ దేహాన్ని రిసీవ్ చేసుకుని ఇక్కడ కల్లితాండకు కూడా అధికారిక లాంఛనాలతో ఇక్కడికి తీసుకురావడం కూడా జరిగింది. ఈ రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రులు నారా లోకేష్, అనిత, సవితమ్మ వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి కలితాండాలో వారి కుటుంబానికి పరామర్శించి భరోసా కూడా కల్పించారు. అయితే ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం అంటే భారతదేశంతో పాటు భారత ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మురళీ నాయక్ అండగా ఉంటుందని కూడా భరోసా ఇస్తున్నారు.